నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం జిల్లా నడిబొడ్డున ఉన్నటువంటి సర్వజన ప్రభుత్వ మూడు వందల యాభై పడకల ఆసుపత్రిలో సరైన సౌకర్యాలు లేకపోవడం, డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా దెబ్బతినడం, సరైన డాక్టర్స్ లేకపోవడం, రోజు వచ్చే రోగులకు సరైన వైద్యం లేకపోవడం లాంటివి ఎదురవడంతో రోగులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. హాస్పిటల్లో అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని అన్న చందంగా మారింది. దీంతో కొత్తగూడెం CPM పార్టీ ఆధ్వర్యంలో ఆసుపత్రి ఎదుట ధర్నా నిర్వహించారు. సరైన వసతులు ఏర్పాటు చేయకపోతే రాబోయే రోజుల్లో ఆందోళనలు తీవ్ర స్థాయిలో చేస్తామని అన్నారు.
అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులు వెంటనే, అసోసియేట్ ప్రొఫెసర్ల పోస్టులు వెంటనే, జిందాబాద్ జిందాబాద్. పరిష్కరించాలి హాస్పిటల్లో ఉన్న డ్రైనేజీ సమస్య.
కాపాడాలి సీజనల్ వ్యాధుల నుండి ఏజెన్సీ ప్రజలను, సీజనల్ వ్యాధుల నుండి ఏజెన్సీ ప్రజలను. ప్రభుత్వ హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు. సీజనల్ వ్యాధుల నుండి ఏజెన్సీ ప్రజలను, సీజనల్ వ్యాధుల నుండి ఏజెన్సీ ప్రజలను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులను, ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులను, నర్సింగ్ ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులను.
జిల్లా ప్రధాన ఆసుపత్రిలో ఉన్నటువంటి మౌలిక సమస్యల్ని పరిష్కారం చేయాలని CPM కొత్తగూడెం టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం అనేటటువంటి జరుగుతుంది. ఇలా జిల్లా ఏ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అత్యధిక మంది గిరిజనులు, దళితులు, ఇతర పేదలు నివసిస్తున్నటువంటి జిల్లా. సరైనటువంటి వైద్య సౌకర్యాలు లేక ఇవాళ ప్రధానంగా ప్రభుత్వ ఆసుపత్రులపైనే ఆధారపడి జీవిస్తున్నటువంటి ఈ జిల్లా ప్రజానికానికి ఇవాళ ప్రధానమైనటువంటి ఆసుపత్రుల్లోనే సరైనటువంటి డాక్టర్లు, అట్లాగే వైద్య సిబ్బంది, టెక్నీషియన్స్, నర్సింగ్ పోస్టులు భర్తీ చేయక సంవత్సరాల తరబడి ఖాళీగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ అనేక మంది సీజనల్ వ్యాధులకి గురై ఇవాళ డెంగ్యూ, మలేరియా, అట్లాగే టైఫాయిడ్ ఇలా జిల్లాలో అనేక గ్రామాల్లో ఇవాళ విజృంభిస్తున్నటువంటి నేపథ్యంలో అనేక మంది పిట్టల్లా రాలిపోతూ రోజు కనపడుతున్నటువంటి ఈ పరిస్థితి ప్రభుత్వానికి కనపడకపోవటం అనేటటువంటిది శోచనీయం. అందుకోసం నెల రోజుల క్రితమే ఈ జిల్లా ఆసుపత్రిలో ఉన్నటువంటి సమస్యలపైన సర్వే చేసి ఈ పరిష్కారం చేయాలని జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం కూడా సమర్పించాం. అయినప్పటికీ ఎట్లాంటి స్పందన అనేటటువంటి లేనటువంటి నేపథ్యంలో ఇవాళ ఈ యొక్క ధర్నాకి పూనుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఇవాళ ఒకవైపు మురికి నీరు డ్రైనేజ్ తోటి అసలు జబ్బుల కంటే ఈ జబ్బులతోటే అతను ప్రజలు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి జిల్లా ఆసుపత్రిలో వాళ్ళు నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. సరైనటువంటి పారిశుధ్యం లేదు, అలాగే శుభ్రత లేదు. ఈ రకమైనటువంటి పరిస్థితులు వస్తే ఉన్న రోగాల బదులు కొత్త రోగాలు ఆసుపత్రికి వస్తే అంటేటటువంటి ప్రమాదం అనేటటువంటిది ఈ ఆసుపత్రిలో ఉన్నటువంటిది ఉంది. అందుకే ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ ఖాళీగా ఉన్నటువంటి డాక్టరు అట్లాగే నర్సింగ్ టెక్నీషియన్ పోస్టులను భర్తీ చేయడంతో పాటు అంబులెన్స్ అట్లాగే స్కానింగ్ మిషన్స్ని బాగు చేయటం, అట్లాగే ఇతర ఆసుపత్రుల్లో ఉన్నటువంటి ఇతర సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి అవసరమైనటువంటి నిధుల్ని ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి కేటాయించాలని ఇవాళ సిపిఎం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.